అరే రమేష్ గా, మన పొట్టిరాజు గారిని మన ఇద్దరు పిల్లలు పొట్టు పొట్టు కొట్టిరటనేమరా?
ఏమో తాత నాకేమెరక.
ఒరేకో, వాడు పొద్దున్నే తాగొచ్చాడు, మళ్ళీ వస్తానేందిరా?
అగో నువ్వు అన్నంతనే అగో పుట్టరాజు కూడా వస్తాడు రానా రక్షణ కాట.
ఎవ ముసలోడు లేని పంచేదంతా ముందర పెడతాడు. పోతా.
ఒరే రాజుగా, ఇక రా, నీతో ముచ్చటున్నది.
వస్తున్నా వస్తున్నా. ఈ అవ్వ ఇవాళ ముసలోడితో ఏదో ఒకటి తెలుసుకుంటా. వస్తానా.
ఈ పుట్టినరోజానికి బాగుందిరా, రెండు రెండు సుళ్ళు రెండు రెండు పిల్లలు, సుఖపురుషుడు తాత ఆడు.
ఈ అవ్వ గడికి నా పిల్లల ముచ్చట తీస్తారు. అరే రమేష్గా, నీకు దమ్ముంటే నువ్వు చేసుకోరా ఇద్దరు పిల్లలది, నీకు తెలుసొస్తారా అప్పుడు.
దశని ఏక ఏదిరా రాజుగా, బంగారం లాంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకేం తక్కువరా? ఊకే గుంతా ఉంటావు.
ఇంకో ఈ అవ్వ నా బాధ నీకేమెరుగా, నీ ముసలి నా కొడుకా. ఈ అవ్వ నా కష్టాల కల్లా కారణం నువ్వే. ఈ ఒక్కదాన్ని పోతుంటే మళ్ళీ ఇంకో దాన్ని తెచ్చి కట్టబెట్టినావు. ఈ అవ్వ ముసలి నా కొడుకా.
ఒప్పడా, నీకేం తక్కువైందిరా? ఇద్దరు పిల్లలు కమ్మగా ముద్దు వండి పెడతాను, గణపతి పెంచినట్టు బొజ్జ పెంచుతాను, ఏం తక్కువైందిరా?
అవునే తాత, నువ్వు మంచిగా చెప్పినవే. ఈసారి గణేశుడి పండగ మన రాజన్ననే కూర్చోబెడదామే పీఠం మీద, రాజన్ననే కూర్చోబెడదామే పీఠం మీద.
అరే తమ్మా, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకురా. ఈ అవ్వ ముసలోడి నీ సంగతి మళ్ళీ చెప్తాను.
తాత వాడు పాపడాలు కూడా తీసుకుపోతాడు.
ఓపోడా, ఆ పాపడాలు ఇటు పడేరా.
ఈ అవ్వ ఎప్పుడు నా పిల్లల మీద నా పాపడాల మీద వైంటారు. ఎప్పుడు నా పిల్లల మీద నా పాపడాల మీద వైంటారు.
అవురా ముసలోడా, నాకు డౌట్, దానికి ఇద్దరిని ఎట్లా కట్టబెట్టినవురా? నాకు అర్థం కాక అడుగుతా.
వాడికి మొదటి పెళ్ళానికి పిల్లలు కాలే, అందుకనే మొదటి పెళ్ళాం చెల్లెనే పెళ్లి చేసిన మళ్ళా, చెల్లెనే పెళ్లి చేసిన మళ్ళా.
అబ్బా నా ముసలోరా, నువ్వు ఆ పానానికి శకును లెక్క తయారైనావు కదరా. ఏమో అనుకున్నారా ముసలోరా నేను? అబ్బో
కొడుకు సచ్చిండు.
వామ్మో, మీరిద్దరు కలిసి వాని ఇల్లు అయితే కాలబెట్టిర్రే, నేనైతే ఉండనే, నా ఇల్లు కూడా కాలబెడతారు.
అవురా ముసలోరా, రేపు నేను నీకు ఫుల్ బాటిల్ తెచ్చిస్తా. ఎల్లుండి నా పెళ్లి చూపులు ఉన్నాయి, నువ్వు మాత్రం రాకురో, నువ్వు మాత్రం రాకురో.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు.
నా గోషి గోషి నన్నే రావద్దంటావురా? నాకు ఇద్దరు పిల్లల కష్టం తెలియదురా, మీరు కూడా పడాలి. ఎట్ట రావద్దని చెప్తావు సుత్తతి.
నా మొదటి పెళ్ళాంది, నా రెండో పెళ్ళాంది, నా మొదటి పెళ్ళాంది, నా రెండో పెళ్ళాంది.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మీరేనే నా ధైర్యం. మీరు లేకపోతే నా పిల్లలు పొట్టు పొట్టును కొడతారు. నా పని అయిపోయింది ఇవాళ.
బావా వచ్చిన బానే దా కాలు కట్టుకున్నావు. రావే కాలు కట్టుకున్నావు.
ఆగే వస్తున్నా. అవ్వ అందుకని ఇంటికి రాలే, పోతా.
ఏ బావ బావ దాదా కాలు కట్టుకున్నావు.
దా బావ, కాలు కడుగుదా.
తీయనియే దొంగ ముఖం దానా.
నువ్వే దొంగ ముఖం దానివి.
మరి నా ముఖానికి నేను కాళ్ళు కట్టుకోవడానికి వెళ్తే నీకేమైతుంది?
నాకు కూడా మొగుడేనమ్మా.
ఏ నువ్వు బావే, ఇగో బావ కట్టుకో.
ఇదిగో బావ, నువ్వు కడుక్కో. కడుక్కో.
ఇక నాది కడుక్కో.
నాది కడుక్కో నాది కడుక్కో ఏంది కడుక్కునేది? నాది కడుక్కో నాది కడుక్కో ఏంది కడుక్కునేది?
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
కడుక్కుంటావా కడుక్కోవా? నీ ఎవ్వ నిషయంగా నేను అంతా.
ఏ నువ్వే నా కొట్టేది, మేం కొట్టలేమా? నా కొట్టేది మేం కొట్టలేమా?
ఆహా, మహాలక్ష్మిలాగా ఉన్నావు, అంతా నా పోలికే.
తాగినంత తీరిపోయింది మీ లొల్లికి.
నిన్నెవరు దాగి రమ్మన్నాడు రా? అవునే, నువ్వేందే బాగా ఎక్కువ చేస్తాను. చిన్నప్పుడు నేను వేసి పారేసిన బట్టలు వేసుకొని పెరిగి బాగా రుబాబు చేస్తాను నా దగ్గరకు వచ్చి.
ఎవరు రూపాపు చేసేది?
నువ్వే.
అందుకనేనా ఈ పొట్టోడిని చేసి నాకు ఇచ్చి కట్టబెట్టారు.
అబ్బో, మరి చేసుకోమనగానే సింగారించుకొని ఎందుకు చేసుకున్నావు పెళ్లి? మనంగానే సింగారించుకొని ఎందుకు చేసుకున్నావు పెళ్లి? అర్థం చెప్పవా అప్పుడే?
అప్పుడు అందరు కలిసి కట్టకట్టి నన్ను కట్టించారు అమ్మ. ఇప్పుడు చల్లగున్నారు అందరూ.
కట్టకట్టి కట్టించుకోవడానికి నువ్వేమైనా కట్టవా బొమ్మ? ఏమైనా కట్టవా బొమ్మ? పెళ్లి చేసుకోగా తెలియదా?
అబ్బో, పెళ్ళైన 3 సంవత్సరాలు పిల్లలు కనకపోతేనే కదా ఈ నిచ్చి గడ్డ కట్టబెట్టారు నన్ను.
అబ్బో, ఈమెదో పెళ్లి చేసుకొని నలుగురు ఐదుగురు అన్నట్టు ఒక్కరిని కానీ బాగా ఎక్కువ చేస్తానవేంది నువ్వు?
ఆ ఈ సంధిమాల నోటితోటి ఒక్కడిని కనడమే కష్టం.
ఒక్కరిని కనగానే సరిపోయిందా శైలా? అవునే, బాగా చూస్తానవేంది నా మొగాన్ని? తింటావా ఏంది? తింటావా ఏంది?
నా మొగుడిని నేను చూస్తున్నా.
ఏందో ఊక నా మొగడు నా మొగడు అంటాడు, నా మొగడేమో.
నా మొగుడే, నా మొగుడే.
బాగా ఎక్కువ చేస్తాను.
అరే
ముట్టుకోండి.
బక్కదానా నువ్వు, బక్కదానా ఎక్కువ చేస్తాను.
బండదానా నువ్వు కదా ఎక్కువ చేస్తుంది.
నా తర్వాత వచ్చిందని నీకే గింత పొగరుంటే అవురా నువ్వు దీనికి బుద్ధి చెప్పవారు. దొంగపాటు చెడ్డపాటు.
ఆగండి,
నేను ఇట్లా కాదు.
వద్దే. ఈ అవ్వ మీతో దెబ్బ తినదానికంటే మళ్ళీ పోయి తాగొచ్చడే మంచిది. పోతా పోతా.
ఎటు పోయి తాగత్తావు? ఎటు పోయి తాగత్తావు? ఎటు పోయి తాగత్తావు? నడు.
తాగుతావా మరి? ఇంకోసారి తాగత్తావా?
దండం పెడితేనే వద్దు,
తాగత్తావా?
తాతవా తాతవా?
మళ్ళీ రాగలే.
ఆపండి.
ఏందే?
డాడీ, వీళ్ళు ఎప్పుడు కొట్లాడుతూ ఉంటారు, మనం పద.
చూడు గింత లేదు కానీ దానికి ఎన్ని మాటలు, అన్ని అవ్వ బుద్ధులే. అవ్వ నేర్పించింది కాబట్టి అటువంటి మాటలు వస్తాయి. ఇంకా తింపుడైతే తెలుసు మనకి, ఇంకేమన్నా తెలుసా? నా మీదకైతే ఒర్రుడు తెలుసు.
నిన్ను చూసి నేను నేర్చుకున్నా, నన్ను చూసి నా బిడ్డ నేర్చుకుంది.
ఇంకెవరికన్నా నేర్పియకపోయినా నా మొగని గిట్లా
నా మొగుడికి నేను నేర్పుకుంటలే,
తిప్పిన కాడికి మాసాలు కన్నా అడుగు నీ ఇంట్లకు.
నా మొగుడిని నేను నేర్పుకుంటలే. పో.
బాగా నేర్పినావు పో దొంగ ముండా.
ఇంట్లో ఉన్నాడో మరి ఏం కథను. అరే రాజుగా ఏడున్నావురా? మనవ టైం అవుతుంది, గౌడు వచ్చిండు.
ఇదేంది అది ఇంతైనా బయటికి వెళ్ళలేడు.
ఏమో మరి వీడు ఇంట్లో ఉన్నాడా ఇంట్లో ఉన్నాడా? ఒరే రాజుగా,
నా ఇంట్లో ఉంటే మంచిగానే ఉండు, నా ఇంట్లో ఏడున్నాడు?
ఇంట్లోనే ఉన్నాడేమో మరి.
సరే గాని ఏం పని మీద వచ్చిండ్రో?
ఏం లేదు, వాడు వస్తానండే మా ఎంబడి. ఉన్నారా?
నా ఇంట్లో ఆడున్నాడే, ఎప్పుడు నా మీద పడే ఆడుతావు, నీ కొంపలోనే కదా జొర్రిండు.
ఏ గీంతో నాకేం చెప్పు.
కాదు, రాజుగాడు రమ్మనిండే,
నాకెందుకు నాకు చెప్పు.
ఎటు రమ్మన్నాడు? ఏందో రమ్మన్నాడు రమ్మన్నాడు అంటాను అని చెప్తలేవు.
గాడికి పోదామని రమ్మన్నాడు.
ఏడికి పోతారు?
అయ్యో ఏం మాట్లాడుతా, వచ్చిండు కదా. అరే రాజుగా నువ్వే రమ్మంటే కదరా గాడు పోదామని.
ఏడికి పోతావురా జడ్డ తరత్ర పోడా?
ఏమయ్యా తాగుబోతు అంటే మాకెందుకు
ఏడికి పోతావు?
రామేశ్వర ఇప్పుడు ఎందుకు వచ్చిర్రా మీరు?
తీసుకొచ్చా?
వచ్చిందా నా మొగడు?
కాదు నీ మొగడే రమ్మన్నాడే. ఓరు వారి ముసలోని పని.
నువ్వే నాకే చెప్పేది, నేను కూడా చెప్పుతా.
ఇంకొకసారి నా మొగం జోలికొస్తావా? ఇంకొకసారి నా మొగం జోలికొస్తావా?
ఈడెవడ బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
మొత్తం చెప్పారు, ఇజ్జత్ తీసారు. ఏం మనుషులు. రాజుగా నువ్వైతే మాండవకు రా, నీ సంగతి చెప్తా. ఓ అమ్మ,
ఎంత పని చేసిర్రు. ఓ అమ్మ,
ముసలి కొడుక, ఇంకో పాలు ఇంటి దిక్కు వస్తే కాలు ఇరగొడతా బట్టే బాసుడా.
అమ్మ అమ్మ, అమ్మా సంపిర్రా కొడుక.
ముసలోడా ఆడికైనా చెప్తూనే ఉన్నా, అట్టిగా పులి బోన్లకు తీసుకుపోయి కొట్టించి కదా నీ ముసలోడా. ఆయనకి ఇద్దరు పిల్లలని చేసి నాకు సాగు తెచ్చినావు కదరా. ఓ
ఇక ఇక ఎవ్వరు చేసి పెట్టరా, ఎవరి దగ్గరికి పోనరా నాయన, ఎవరికి పెండిలు చెయ్యా, యాడికి పోనరా నాయన, సావు కొట్టిర్రా నాయన. అమ్మా
నేను కూడా ఇద్దరు పిల్లలు ఉన్నాను, సోపతే పట్టాయిగా. నాకు బుద్ధి వచ్చింది. నీ అవ్వ ఈ మందు పాడుగాను రేపటి నుంచి నీతో కూడా తిరగా, మందు కూడా తాగా, చక్కగా ఏదైనా పని చేసుకుంటారా ముసలోడా.
అమ్మా పోదాం పారా, అది మళ్ళీ వచ్చిన.
అదిరా నీ సోపతి నాకు.
ఓ దేవుడు, ఇవాళ నా పని అయిపోయింది. అమ్మా నా పని ఏదో చేస్తట్టే ఉన్నారు ఇవాళ.
ఒరే ముండకొడుక, చూసినావు కదా ఆయనకి ఎట్లయినాయో. ఇంకొకసారి నువ్వు అని సాయిత బట్టి తాగొచ్చినావనుకో సంపుతా నీ అబ్బాయి. ఏమనుకుంటాను పో. మాట్లాడవేమే చూస్తాను.
మాట్లాడినావు అన్ని, చెప్పాల్సింది చెప్పినావుగా అన్ని.
ఏం మాట్లాడినా నీ మొగ నీకు చెప్పవా? నా మొగుడు నా మొగుడు అంటావు కదా. చెప్పవురా, పోతావా తాగుతావా?
తాగుతావా ఇంకోసారి?
చెప్పరా.
మీరు ఏమంటే తాగుతున్నా నేను. ఈ అమ్మ మీ ఇద్దరు మంచిగా ఉంటే నేనే తాగుతానే.
అది కాదు, నువ్వు తాగకుంటే మేము మంచిగా ఉంటాం కదా నీతోటి.
నువ్వు తాగకుంటే మంచిగా ఉంటాం బావా.
ఇద్దరిని చేసుకున్నప్పుడు ఎంత మంచిగా చూసుకోవాలో చెప్పు.
నువ్వు తాగితే మాకు మంచిగా అనిపించదు బావా. నువ్వు తాగకుండా మంచిగా ఉంటే మేము కూడా మంచిగా ఉంటాం, సరేనా?
అర్థమైందా?
అర్థమైందా?
ఇంకొకసారి తాగకు. ఇటు చూడు, తాగు కదా.
మీరు మారిరానే.
మేము చెల్లా
ఇటు చూడు బావ, తాగుతావా?
అమ్మో
చెల్లా మనం ఇద్దరం కలిసి ఉందామే, బావని మంచిగా చూసుకుందాం, సరేనా?
సరే సరే అక్క.
చిన్నప్పుడు నా బట్టలు వేసుకొని పెరిగిన దానివే, నేను చెప్పిన మాట వింటావు కదా,
వింటానక్క.
ఈ అమ్మాయిది కళ నా నిజమానే.
నిజమే బావా, మేము కలిసిపోయినాగా.
సరేనా?
నాకు ఎంత మంచిదో బంగారు
నా చెల్లె ఎంత మంచిదో.
అమ్మో.
బావా.
కొట్టుకుంటలేం బంగారు తల్లి.
బంగారు తల్లి. నిజంగానే మారినాం బావా. నువ్వు ఇంకెప్పుడు తాగకే, సరేనా?
నవ్వురా నానా, కొట్టుకుంటలేము.
పట్టుకోండి.